తెల్లవారులేసి మీరు ఇంజక్షన్ వేస్తారా?
ఇంజక్షన్ ఎక్కడికి తెచ్చుకోవడానికి?
ఏమో మాకేం తెలుసు బాబాయ్.
చూడు ఏమన్నా ఉన్నాయేమో. చెక్కింగ్ ఎలా చేస్తావు? డబ్బులు ఇస్తే చెక్కింగ్ చెయ్యి.
అలా కాదు, జుయ్యం లోపలికి వెళ్తది, జుయ్యం లోపలికి వెళ్తది.
మీ కాయక బొక్క ఏంటి? మీ కాయక బొక్క ఏంటి? మేము అడుగుతామండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
వెళ్ళిపోతాం.
మనకి వెనకాల చేతుల్లో పెట్టి మా సార్ వస్తాడు, చేతుల్లో పెట్టిస్తాడు, ముందు ఇస్తాడు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వినపడలేదా బాబు? వినపట్లేదు బాబాయ్.
ఆయన చెవుడేమో మళ్ళీ నేనేం చేయాలి? ఆయన చెవుడేమో మళ్ళీ నేనేం చేయాలి?
Hello guys, welcome back to our channel.
Hello guys, welcome back to our channel.
ఇప్పుడు ఏంటంటే మంచి వీడియో చేసి వచ్చాం. ఒక ఎట్లా అంటే కొబ్బరి బొండాల షాప్కి వెళ్ళి వాళ్ళని సతాయించి వచ్చాం అనమాట. మంచి ఫన్నీ వచ్చింది కంటెంట్, మంచి కామెడీ ఉంటుంది చూడండి. కంటెంట్ మొత్తం లాస్ట్ వరకు చూడండి, మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకేం వీడియో చేయాలి, ఎలాంటి వీడియో చేయాలి కూడా చెప్పండి. అంతేకాదు మీ ఇంట్లో వాళ్ళ మీద ఏమైనా ప్రాంకులు చేయాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మాకు చిన్న మెసేజ్ పెట్టండి, లేదా కింద కమెంట్ పెట్టండి, అన్న ఇట్లా చేయాలని. మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో వాళ్ళ మీద ప్రాంక్ చేస్తాం, మీకు అది మెమొరబుల్ మూమెంట్గా గుర్తుంటుంది. సో గైస్, వీడియో అయితే ఫుల్గా కంప్లీట్గా చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది, నవ్వుకోండి. మళ్ళీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి వీడియోని. బాయ్, ఇంకా వీడియోలో కలుద్దాం. బాయ్. ఇవి ఒరిజినల్వేనా లేకపోతే తెల్లవారులేసి మీరు ఇంజక్షన్ వేస్తారా?
ఒరిజినల్ ఇంజక్షన్ ఎక్కడికి తెచ్చుకోవడానికి? దీనికి ఇంజక్షన్
ఏమో మాకేం తెలుసు బాబాయ్.
కాదు, ఇంజక్షన్ ఎక్కడికి తెచ్చుకోవడం?
ఎన్ని నెలల నుంచి ఉన్నారు బాబాయ్ ఇక్కడ మీరు?
మేము ఇక్కడ 6 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
6 సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ. ఆహా. ఇంజక్షన్ లేవంటారు అయితే ఇట్లకి.
చూడు ఏమన్నా ఉన్నాయేమో.
రంగు కూడా మంచిదే, పెయింటింగ్ ఏం కాదు.
పెయింట్లు వేస్తారా? బొండాలు పెయింట్లు ఏంటి బాబాయ్?
చెప్పలేం బాబాయ్. ఇప్పుడు ఏంటి కర్బూజా పళ్ళుకి పెయింట్లు, యాపిల్ పళ్ళుకి పెయింట్లు, బోండాల్లో ఇంజక్షన్లు చూడట్లేదు బయట మీరు.
అది
లేదు, మీకు నీళ్ళు తాగి హెల్త్ ఖరాబ్ అవుతుందట.
ఇక్కడ ఎన్ని ఉంటాయి బాబాయ్ బోండాలు?
ఇక 200, 250 ఉంటాయి.
250 రాసుకో. ఇప్పుడు చెకింగ్ చేయాలంటే ఎట్లా మేము?
చెక్కింగ్ ఎలా చేస్తారు? డబ్బులు ఇస్తే ఆయన చెక్కింగ్ చెయ్యి.
అలా కాదు,
ఆటగాడే.
పట్టుకెళ్ళాల, ల్యాబ్కి పట్టుకెళ్ళాల మేము.
ల్యాబ్కి?
ల్యాబ్కి పట్టుకెళ్ళి బోండాలు చూడాలన్నమాట. ల్యాబ్లో మిషన్లో ఎడతాం, జుయ్యం లోపలికి వెళ్తుంది, జుయ్యం లోపలికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత చూస్తుంది అనమాట. ఇప్పుడు మనకెలాగా బ్రెయిన్ స్కాన్ చేస్తారు, ఒళ్ళు దుమ్ములు ఇరిగిపోతాయి, అట్లా చేస్తారు అనమాట.
అలాగా. ఏదో
వెంకటేనా? నీ పేరు వెంకటేనా?
ఎవరు?
నీ పేరు అన్నా, ఇదే పేరు వచ్చింది కదా, రాఘవ పేరు వచ్చింది.
నా పేరు రాఘవుడు.
రాఘవ బోల్డ్ పేర్లు ఉన్నాయి, ఆ లిస్ట్ అంతా మనం తీయాలి ఇప్పుడు రోడ్ల మీద.
రాఘవుల పేరు వచ్చిందా? రాఘవ ఫోటోలు కూడా వచ్చిందా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఫోటోలు రావు బాబే.
ఫోటోలు పేరు వచ్చిందా? రాఘవులు
హలో
రాఘవులు అంటే బోలు మంది
సార్, ఇక్కడ రోడ్ నెంబరు ఇది ఏ రోడ్ నెంబరు బాబు? ఇది
చెప్పు. ఏమో ఇది ఏ నెంబర్ అంటారు?
ఏ రోడ్ అంటారు దీన్ని?
ఇది గణపతి కాంప్లెక్స్.
గణపతి కాంప్లెక్స్ అట. గణపతి కాంప్లెక్స్ దగ్గర ఒక పచ్చ గేట్ ఉంది, పచ్చ గేట్ ఎదురుగా ఉన్నాం.
పచ్చగేటు కాదు, మసీద్ అని చెప్పు.
మసీద్ అట, మసీద్ అట.
మసీద్ మసీదు మసీద్ ఎదురుగుండా ఉన్నారు.
ఇగో చెప్పు చెప్పు బాబాయ్, నువ్వు చెప్పు. వినబడిందా? వినబడదు గట్టిగా.
మసీదు మసీదు ఎదురుగుండా ఉన్నారు.
వినబడిందా? వినబడలేదా బాబు? వినబడట్లేదు బాబాయ్.
అని చెవుడేమో మళ్ళీ అని చెవుడేమో మళ్ళీ
బాబాయ్
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు.
నాకు అంతకంటే ఎక్కువ రాదు మాట.
సారు సార్ నువ్వు అలా చెప్పు చెప్పు.
హలో, మసీదు ఎదురుగుండా ఉన్నారా?
మసీద్ ఎదురుగుండట. మరి ఆటో ఏమైనా పంపిస్తారా? కాదు మా సార్కి.
సార్ పోలీసు వాళ్ళు రమ్మన్నారు.
పోలీసు వాళ్ళు ఎందుకు? పోలీసు వాళ్ళ సంబంధం లేదు బాబు. ఇది పోలీసు ఇది తనిఖీ సెక్షన్ వేరు, పోలీసు వాళ్ళది వేరు.
సార్కేనా? అక్కడ ఉన్నా చూడు, ఇంకా అక్కడ పెద్ద కొట్టు ఉంది.
మొత్తం అన్ని వచ్చేసాము లైన్. ఇగో ఇగో పేర్లు రాసుకుని వచ్చాము. ఇగో ఇగో ఇగో
లేదు,
నా చదువు రాదు.
మేము ఆఫీసుల నుంచి వచ్చాము.
ఇగో చదువు రాదు కదా. ఇగో బోండాల పేర్లు, ఆయన పేరు, ఇంటి పేరు.
ఇంగ్లీష్ మనకి ఇంటికి మనకి రాదు ఆ పేర్లు కూడా.
ఇగో అగో కెమెరా కూడా అందుకే పెడుతున్నాం.
ఇవన్నీ రాసుకొని వచ్చాము మేము.
ఎక్కడ చేస్తారు కానీ
అందుకే మరి అందరికి చూసుకొని వస్తున్నాం అన్నమాట మేము.
అన్ని చూసుకుని వస్తారు.
మరి ఈ ఎర్రవి ఎక్కడివి?
కేరళ కేరళ ఇవన్నీ కేరళ సరుకు ఇదంతా.
అదేంటి రెండు కేరళయే?
రెండు
అంటే ఇది మగ ఆడ, రంగు వేరే ఉంది.
మా ఇదేమో మగ, అదేమో ఆడ.
మగ ఆడట. చూస్తారు అన్ని, మీరు కరెక్ట్ చెప్తున్నారు లేదా అని.
మరి నువ్వు అడిగితే నేను చెప్తాను, మరి అడిగితే నేను చెప్తాను.
ఇప్పుడు 100 అడుగుతాను నేను, తిరగాసి 100 అడుగుతాను, మీరు కరెక్ట్ చెప్పాలి అమ్మినోళ్ళు కాబట్టి. ఏంటి
మరి అందులో కొబ్బరి మండలంలో మగ ఆడ కూడా ఉంటాయా? కొబ్బరి మండలంలో మగ ఆడ కూడా ఉంటాయా?
మరి మగ ఆడ లేక చెట్టు ఎక్కడ వస్తుంది బాబాయ్? విత్తనం లేక చెట్టు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు.
ఎక్కడ? అవి వేరు, ఇవి వేరు.
మరి దీనికి ఆన్సర్ లేదు బాబాయ్.
చెట్లకి అట్లకి చెట్లకి మనుషులకి తేడా లేదా? కొబ్బరి చెట్లకి మనుషులకి తేడా లేదా?
సరే ఎంత వస్తుంది బాబాయ్ అమ్మితే?
ప్రాణాలు కూడా పోతున్నాయి మాకు. ప్రాణాలు కూడా పోతున్నాయి మీ వల్ల.
ఇగో మీరు ఆఫీసరు, పొట్టు ఆఫీసర్, సైలెంట్గా ఉండాలి మీరు.
మా వల్ల
మేము మాట్లాడుతున్నాం కదా ఇక్కడ, మేము మాట్లాడాలి,
మా వల్ల మరి మా వల్ల పోయిన వాళ్ళు ఎవరన్నా లేరు. మరి ఎవరన్నా ఉంటే
మధ్యలో మాట్లాడకూడదు మీరు. మీరు రాసుకోవడం వరకే మీ పని
నేనంతే.
రాసుకుంటున్నాను.
అంతే.
ఇంకేమైనా ఉందా?
ఇంకేమో అడుగు మరి, అడుగుతున్నావు కదా, ఇంకేమన్నా అడుగుతున్నాను కదా వెనకాల నుంచి ఇంకేమైనా ఉందా? రాసుకో, రాసుకొని ఎక్కించుకో అంతే. సరే బాబు, మరి ఏం చేసుకుంటావు మరి?
మొత్తం సీల్ చేసేయాలి, మొత్తం సీల్ చేసి
ఆలే ముసలి వాళ్ళు ఏడ్చి ఇచ్చేస్తాం.
సీల్ చేసేస్తారా? చేసేయండి, సీల్ చేసేస్తే.
కాదండి ముసలి ఆలే ఇచ్చేస్తాం.
మొత్తం ఖరాబ్ అయినా కదా, ఖరాబ్ అయిపోయినా కదా.
చూడు ఖరాబ్ అయిపోతాయి.
అవునా సార్?
బాబాయ్ ఇదేంటి బాబు, ఇదేంటిది?
సార్ ఇది ఖరాబ్ అయింది సార్. ఇది
కాదు బాబు, ఇదేంటిది?
చెట్టు నుంచి వచ్చి అయ్యి
ఏంటది?
ఇది దీని మీద ఏమంటారంటే అది తుమ్మ చెట్ల నుంచి వస్తాయి.
అదే వస్తుంది కదా జిగురు కింద.
అలాంటి
జిగురు, జిగురట, జిగురు రాసుకో, జిగురు.
అదేం తప్పేమి కాదండి అది.
అమ్మా
అది కొంచెం చెట్టుని పెట్టి వస్తుంది.
ఇక కొబ్బరి బొండకు ముందే బొక్కుంది.
మరి ఉండవమ్మా కాయలన్నీ ఒకలాగా ఉంటాయా?
ఆ బొక్కు ఉన్నందుకు నేను అదే ఇందాక నుంచి అడుగుతున్నా, బొక్కు ఎందుకుంది?
ఇక్కడ కొబ్బరి బొండాలు కొంచెం వెరైటీగా
అయ్యో అయ్యో,
మొక్క ఎక్కడ ఉందంటే మనం మేము ఏమైనా పెట్టింది ఏంటి అది?
ఉన్నాయి.
అలా మీరే తెచ్చారు కదా, మీరే అమ్ముతున్నారు కదా.
మేము వచ్చే
చెట్టు కాయ ఎలా వస్తుంది?
అమ్మా ఒక మాట వింటావా? ఇప్పుడు వచ్చి రాసుకుంటున్నావు, ఆడు వచ్చి వేయమంటే వేస్తాడు, వేసి వెళ్తాడు.
అవును చూసుకోవాలి కదా,
మీ కాయక బొక్క ఏంటి,
ఏంటి
మీ కాయక బొక్క ఏంటి,
చూసుకోవాలి కదా,
ఏంటి?
మేము అడుగుతామండి ఎన్ని
అవును
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి.
మేము అడగం, మేము కాయ కాయకినా మరి అన్న మరి మనుషులు కదా, మనుషులే కదా అమ్మేది,
చూసుకోవాలి కదా అది. మరి తాగేది మనుషులే కదా, మేమే తాగుతాం కదా.
అమ్మేది మనుషులే కానీ తాగేది అమ్మేది మనుషులే కానీ.
అమ్మిదే మనుషులే, తాగేది మనుషులే,
అదే కదా, చూడాలి, ఏది
అందుకే క్వశ్చన్ అడగడం రానప్పుడు అడగకూడదు, అడగకూడదు.
అడిగేది మనుషులే, తాగేది మనుషులే.
చూసుకోవాలి కదా.
కస్టమర్ వచ్చారు చూడు బాబు, కస్టమర్
కస్టమర్ ఏం తాగండి, మా పెద్ద కస్టమర్ అయినా కస్టమర్ పెద్ద.
పెద్ద కస్టమర్ ఆయన. అది ఎంత జీతం
నాకేం ఇస్తాడు? 400 ఇస్తాడు
అంతే రోజు కూర్చుంటే.
రోజు కూర్చుంటే 400.
కానీ కాదు బాబాయ్, నీట్గా బాగా పెడుతున్నావు కదా మొత్తం అన్ని వేసి రోజు రోజు ఇట్లానే పెడతావా?
ఇప్పుడు
ఎక్కువైపోతాను, రేగలు ఎక్కువైపోతాయి అంతే ఇంకా.
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు దానికి చెత్త
సరే అయితే అంత మంచి మంచి సరుకు అంటావు అయితే ఇది.
చాలా సరుకు సరుకు
సర్లే పోనీ ఇంత దూరం వచ్చాం కదా, మాకు కొంచెం ఏదో వెనకతల చేతిలో పెడితే వెళ్ళిపోతాం,
మనకి వెనకాల చేతుల్లో పెట్టి మా సార్ వస్తాడు, చేతుల్లో పెట్టిస్తాడు, ముందు ఇస్తాడు. మనకి వెనకాల చేతుల్లో పెట్టి మా సార్ వస్తాడు, చేతుల్లో పెట్టిస్తాడు, ముందు ఇస్తాడు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మా చేటు వచ్చాడు అనుకో,
లేదంటే మొత్తం సీల్ చేస్తాం మరి.
చేసేస్తే మా చేటు చేసుకుంటా, నాకేమైంది?
అది కాదు బాబు, నువ్వు అమ్ముతున్నావు కదా, నీకు అడగడా మీ సేటు మరి ఎందుకు పోయే కొబ్బరి అని?
ఏం అడగడు,
ఎవరు పట్టుకుపోయిన అడగరా మరి? ఎందుకు అడగరు?
అడిగితే ఆయన చూసుకుంటాడు. నువ్వు ఎలా చేస్తున్నావు కదా, నువ్వు తీసుకెళ్తావు, నేను కూడా ఫోటో తెస్తాను, పలానా రోజులు పట్టుకెళ్ళాను.
ఆ ఫోటో తీయి మరి, తీసుకో ఫోటో. ఆఫీసర్లు వచ్చారని చెప్పు, పలానా ఆఫీసర్ పేర్లు చెప్తాం మేము.
అదే అదే అప్పుడు వచ్చినప్పుడు నేను చెప్తాను.
సర్లే పోనీ 100 చాలులే,
అసలు మన దగ్గర అసలే ఉండవు,
ఎక్కువ కాదు, ఒక 100
వంద కాదు
కూడా లేవంటున్నాడు.
మనం వంటలు ఇచ్చేవాడు కాదు.
ఏమండి ఏంటిది 100 కూడా లేదంటున్నాడు ఆయన.
రాసుకుంటున్నాను
రాయి రాయమ్మ రాయి, అన్నీ ఏది మర్చిపోద్దు నువ్వు, అన్నీ కరెక్ట్గా రాయి.
ప్రతి ఒక్కటి రాస్తాను.
రాయి రాయమ్మ రాయి, అన్నీ ఏది మర్చిపోద్దు నువ్వు, అన్నీ కరెక్ట్గా రాయి.
అనుకుంటున్నా మీరు మాట్లాడినవన్నీ.
అన్ని రాయాలి, రికార్డు కూడా చేయాలి, అంతే. అదంతా కరెక్ట్గా ఉండాలి, అదంతా కరెక్ట్గా ఉంటేనే.
సరే బాబాయ్, అయితే మరి ఎప్పుడు అంటావు అయితే?
రైట్ రైట్ బాబాయ్.
రైట్ కాదు, మరి ఏమో చెయ్యి తడిపితే కొంచెం
చేతులు తడిపింది మనకి ఏముండదు, నీళ్ళు కూడా లేవు, మంచిగా కూడా కాదు తడిపేది.
ఆ తడపడం కాదు, చెయ్యి తడపడం అంటే.
అసలుడే గాని మహానుభావుడు.
మంచిదైతే కలుద్దాం, జాగ్రత్తగా ఉండండి. అయితే కలుద్దాం మళ్ళీ. ఏమిరా అలాగే ఉన్నాయి కదా ఇవి చూడటానికి, ఒక సేమ్ సైజు సేమ్ రంగు కాదప్పా. ఇందని చూస్తాను యాడవి బోండాలు?
ఆంధ్రకాయలు ఆంధ్రకాయలు
ఆంధ్రకాయలా? లేదు, రాత్రి మా 3 చెట్లు ఉన్నాయి కొబ్బరి చెట్లు. తెల్లవారు చూసే చెట్లు కాయలు లేవు. 3 చెట్లకి 30 గెలలు ఉంటాయి, ఒక కాయ కనబట్టలేదు.
బోసడికి నేను అమరుణ్ణి, ఎర్రిపుకును కాదు.
ఏ ఏడే మా ఇల్లు ఇక్కడే.
3 చెట్లు పట్టుకోరా.
3 చెట్లు పట్టుకుపోయారు కాయలు. సేమ్ ఇగో ఇదే ఇక్కడ ఎదుగుతున్నాం తెల్లవారి నుంచి, ఇదే రంగు, ఇగో పచ్చగలగే ఉంటాయి కాయలు, ఇగో పచ్చగలగే ఉంటాయి కాయలు.
అవునా, నిజమా?
కానీ తలుపుతున్నావు ఏంది చెప్పి ఎక్కడ బేబీ? సీరియస్గా అడుగుతాను, జో కామెడీ అనుకుంటున్నావు? కామెడీ చేస్తున్నాను, నాకేట అవసరం కామెడీ చేయడానికి? నువ్వే నా చుట్టాను కామెడీ చేయడానికి నీతోని?
రాత్రి నువ్వే పోసుకొచ్చాను, రాత్రి నేనే పోసుకొచ్చాను.
రాత్రి నువ్వే నవ్వుతాడు, నవ్వుతున్నావు బాబే నిజము.
అదే రాత్రి నేనే పోసుకొచ్చాను. అదే మాట్లాడుతున్నాను, మా వాడు ఎక్కాడు చెట్టు, మా వాడు ఎక్కితే ఇప్పుడు నీకు ఎంత నేను అమ్మే కానీ అదే మాట్లాడుతున్నాను.
సరే అయితే ఆటో పిలుచుకోరా, ఎక్కించుకెళ్ళిపోదాం.
ఆటో పిలుచుకొచ్చేస్తే ఇచ్చేస్తామంటే పోలీసు వాళ్ళు కేకేయాల.
ఎందుకు పోలీసులు కేకలు? మా చెట్టు కాయలు ఇగో, ఇగో చూడు సైజు చూడు, అదే సైజు, ఇగో కాయ రంగు అదే రంగు, పచ్చగా ఉన్నది అగో కాయ.
సరే ప్రూఫ్లు
ఆ ఎర్రకాయలు మాకు కాదులే, ఎర్ర మాకు కాదు. మేము ఏ చెట్టు మీద తెచ్చారో మాకు తెలియదు మరి. అచ్చ నవ్వుతున్నావు నిజం చెప్పంటే. నిజం అప్ప, మావివి మా చెట్టువేని.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
చెట్టు అయితే డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళండి మరి.
మా చెట్టు మీరు డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళాలా?
కాదు, చెట్టుకి 5 రూపాయలు ఇచ్చి ఎక్కిచ్చాను రాత్రి.
అయ్యా ఎవరి చెట్టు కానీ ఎక్కిస్తారు నాకు అర్థం కాదు. అదే మన చెట్టు అయితే 1000 రూపాయలు ఇచ్చి ఎక్కిచ్చారట.
చెట్టుకి 5 రూపాయలు ఇచ్చి ఎక్కిచ్చాను.
ఎంత ఇచ్చి?
వెయ్యా
సరే ఇప్పుడు మాకు ఒక గెలకి 10,000, గెలకు 1000 రూపాయలు 30,000 ఇచ్చే అయితే
తీసి గుద్దలు పెట్టు.
అమ్ముకో ఇచ్చి.
మరి ప్రూఫ్లు అయ్యి ప్రూఫ్లు చూపించండి, ఆ ఫోటోలు కావాలా?
ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర చూపిస్తుందా?
అలాగే కుదురుతుంది, నా ఫోటో రావాలి అక్కడ, నా ఫోటో రావాలా?
ఏ ఫోటో రావాలా? నీ ఫోటో ఎందుకు వస్తుంది అక్కడ? మరి గమ్మత్తు మాట్లాడుతున్నావా నువ్వు? మంచి మంచి కళాకారుడు ఏదో చెప్పు, కొబ్బరికాయలు ఎక్కడివి?
ఎక్కడైతే
నిజము మా చెట్టు పోయినాయంటే ఓ నాయన, మా చెట్టు పోయినాయి నాయన.
మీ ఇంట్లో డబ్బులు ఉంటాయి, నా ఇచ్చేస్తావా?
ఆశ దోశ
ఆ రంగు వేరుంటది. ఇగో రంగు చూడు సేమ్, ఇగో పచ్చ రంగు, ఇగో ఇగో పచ్చగా ఉన్నాయి, ఇగో మావే ఇవి.
ప్యాంటు పక్క నాదే ఇచ్చి.
సరే ఇచ్చేస్తాను నా కొబ్బరి బొండ ఇచ్చేదా. సరే ఇచ్చేస్తాను ఇగో. ఇగో, ఇగో, ఇప్పుడు రోడ్డు మీద ఇచ్చేస్తాను, ఇగో తీసుకో, ఇగో ఇగో నా కొబ్బరి బొండ అలాగ ఇచ్చితే, ఇగో ఇది ఇచ్చితే.